మెయిన్గా మనకి తెల్ల కావాలంటే మనకి కావాల్సింది గ్లూటాథయోన్. ఈ గ్లూటాథయోన్ అనేది మన బాడీలో ఉన్న మెలానిన్ని తగ్గిస్తుంది. దానివల్ల స్కిన్ అనేది తెల్లగా కనిపిస్తుంది. అయితే ఈ అడ్వాన్స్డ్ గ్లూటాథయోన్ మన ఇండియాలో ఎవరైనా యూజ్ చేస్తున్నారా వాళ్ళ ప్రొడక్ట్స్లో అని నేను రీసెర్చ్ చేసినప్పుడు నాకు దొరికింది హ్యావీ వాళ్ళ స్కిన్ ప్రొడక్ట్స్ అనేది చూశాను. ఇది హ్యావీ వాళ్ళ నైట్ క్రీమ్ అండ్ హ్యావీ వాళ్ళ ఫేస్ వాష్. ఇందులో అడ్వాన్స్డ్ గ్లూటాథయోనే కాకుండా వీళ్ళు Indian gooseberry, vitamin C and vitamin D three కూడా ఇంగ్రీడియంట్స్ లో యూస్ చేస్తున్నారు. దీనివల్ల స్కిన్ అనేది తెల్లగా మారుతుంది. ఈ ప్రొడక్ట్స్ ఆల్రెడీ చాలా మంది celebrities యూస్ చేస్తున్నారు. ఇవి లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా యూస్ చేయొచ్చండి, అందరికీ సెట్ అవుతుంది. ఇది యూస్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. రాత్రి పడుకునే ముందు హ్యావీ వాళ్ళ ఫేస్ వాష్తో ఫేస్ అంతా వాష్ చేసేసుకొని ఈ నైట్ క్రీమ్ అనేది ఫేస్ అండ్ నెక్ పైన అప్లై చేసుకోవాలి. మార్నింగ్ లేవగానే హ్యావీ ఫేస్ వాష్తో ఫేస్ వాష్ చేసుకోవడమే. ఈ రెండు వాడడం వల్ల మన స్కిన్ అనేది తెల్లగా మారుతుంది. దీని రిజల్ట్స్ అనేవి చామంచాయ రంగు వాళ్ళైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు. అదే నల్లగా బ్లాక్గా ఉన్న వాళ్ళైతే ట్వంటీ ఫైవ్ టు థర్టీ డేస్లో స్కిన్ అనేది తెల్లగా అవుతుంది. మంచి రిజల్ట్స్ అయితే చూడొచ్చు. ఇందులో అడ్వాన్స్డ్ గ్లూటాథయోన్ యూస్ చేస్తున్నారు కాబట్టి మనకి సైడ్ ఎఫెక్ట్స్ గురించి డౌట్ అక్కర్లేదు. ఇది ఆర్డర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. స్క్రీన్ పైన వస్తున్న నంబర్స్కి కాల్ చేయడమే. వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివర్ చేస్తున్నారు. లేదంటే హ్యావీ వాళ్ళ హ్యావీ స్కిన్ డాట్ ఇన్ వెబ్సైట్లో కూడా డైరెక్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు.